మాజీ ఎమ్మెల్యే మరియు బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ NVSS ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతున్నారు.
దేశాన్ని కుదిపివేసింది. పర్యాటకులపై పాశవిక పైశాచిక దాడితో మరీ మరీ ఎంచుకుని కొట్టినట్టుగా ఆ యొక్క దాడి స్పష్టంగా కనబడ్డది. యావత్ భారతదేశం అంతా కూడా ఈ సంఘటనని ఖండిస్తోంది. తర్వాత స్పందించి రకరకాలుగా నిరసనలు తెలియజేస్తూ భారత్ మరింత కటువుగా వ్యవహరించాలని చెప్పని కోరుతున్నటువంటి తరుణంలో కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా కొన్ని కఠిన నిర్ణయాలు ప్రకటించినటువంటి విషయాన్ని మనం చూసాం. తప్పకుండా దీని మూల్యం దీనికి మూల్యం ఈ ఉగ్రవాదాన్ని ప్రేరేపించిన సంస్థలు, వ్యక్తులు, పొరుగునున్నటువంటి దేశాలు తప్పక చెల్లించవలసి వస్తుందని చెప్పని కూడా భారత ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇక పోతే హైదరాబాద్ మహానగరంలో ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో సంఘటనలు జరిగిన తర్వాత కళ్ళు తెరవటం కాకుండా ముందుగానే ఈరోజు ఒక సంఘటన నిన్న అక్కడ జరిగింది కాబట్టి పాత నగరంలో ఇప్పటికే వీసా గడువులు తీరి ఇంకా నివాసం ఉంటున్నటువంటి అక్రమ వలసదారులు, బంగ్లాదేశ్ నేషనల్స్, పాకిస్తాన్ నేషనల్స్, దాంతోపాటు టూరిస్టు మీదుగా వచ్చినటువంటి వ్యక్తులు, గడువు తీరినటువంటి యొక్క పౌరులు కూడా ఉంటున్నారన్నటువంటి సమాచారం చాలా సందర్భాల్లో పత్రికల్లో కూడా వచ్చాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఓల్డ్ సిటీలో ఈ రకంగా ఉంటున్నటువంటి వ్యక్తులని డీపోర్ట్ చేయాలి, తరిమివేయాలి, వెళ్ళగొట్టాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అందుకు పోలీసులకి స్వేచ్ఛ ఇవ్వవలసిన అవసరం కూడా ఉందని చెప్పని బీజేపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా హైదరాబాదు.